ఉగ్రమూక పైన ఇక రుద్రతాండవం జరుగుతూ ఉన్నది. మొత్తానికి భారత విజయ సింధూరం మొత్తానికి ఈ ఉగ్రవాదుల పైన మొత్తానికి దాడి అయితే గట్టిగా ఉగ్రమూక పైన రుద్రతాండవం జరుగుతూ ఉన్నది. ఇక మొత్తానికి మట్టు పెట్టేటువంటి దిశగా ఇవాళ భారత సైన్యాలు అయితే బయలుదేరుతూ ఉన్నాయి. ఇక ఎందుకంటే పాకిస్తాన్ భారత్ వాళ్ళు ఏం చెయ్యరు, మమ్మల్ని ఏం చేయలేరు, వాళ్ళతో ఏం కాదనుకున్నారు. కానీ గట్టిగానే జవాబిస్తున్నటువంటి భారత్ ఇక పూర్తిగా బాధ్యతలు మొత్తం నరేంద్ర మోదీ ఆర్మీకి అప్పచెప్పిండు. ఇక మీ ఇష్టం ఉన్నట్టుగానే మీ స్వేచ్ఛతోనే మీరు పాక్ పైన యుద్ధానికి పోండి అని కూడా మోదీ గట్టి ధీమా ఇచ్చినటువంటి అంశం. ఇకపోతే ముష్కర్ల స్థావరాలపైన నిప్పుల వర్షం మొత్తానికి విరుచుకుపడినటువంటి క్షిపణులు, డ్రోన్లు, అట్లాగే పాకిస్తాన్ సరిహద్దులు దాటకుండానే దాడులు కూడా జరుగుతూ ఉన్నాయట. పాక్ పీఓకేలోని 9 ఉగ్ర స్థావరాలు అట్లాగే ధ్వంసం అయిపోయినాయి. మసూద్ అజార్ కుటుంబం కూడా అంతమైపోయింది. 80 మంది ఉగ్రవాదుల హతం కూడా జరిగినటువంటి అంశం. 80 మంది, ఇక 80 నుండి 100 మంది, మొత్తానికి 100 మంది హతమైపోయినారు మొత్తానికి ఉగ్రవాదులు. <clears throat> ఇక పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్ ఇక బహవల్పూర్ ఇక సమీపంలో భారత దాడుల్లో ధ్వంసమైనటువంటి ఇది భవనం. మొత్తానికి భారతీయుల దాడుల్లో ధ్వంసమైపోయినటువంటి భవనం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మొత్తానికి కుప్ప కూలిపోయింది ఎక్కడికక్కడ. మొత్తం పాత బిల్డింగ్ ఎట్లయితే కూలిపోతుందో ఆ రకంగా మొత్తానికి ఇక్కడ చూస్తున్నటువంటి విజువల్స్. ఇక దాడులు జరిగినటువంటి ప్రాంతాలు వచ్చేసి మురిద్గేలో మొత్తానికి లష్కరే తయ్యిబాకు చెందినటువంటి తయ్యిబా ఉగ్ర కేంద్రం. ఇక రెండవది బహవల్పూర్లో జైషే మహమ్మద్కు చెందినటువంటి సుభాన్ అల్లా కేంద్రం. ఇక మూడవది తెహ్రా కలాన్లో ఇక జైషే మహమ్మద్ ఉగ్ర స్థావరం, ఇక సజ్జల్. అట్లాగే నాలుగవది సియాల్ కోట్లో అట్లాగే మొత్తానికి హిజ్బుల్ ముజాహిదీన్ మొహామునా జోయా కేంద్రంలో జరిగినటువంటి ఘటన. ఐదవది బర్నాలలో లష్కరే తయీబాకు చెందినటువంటి అహ్లే హడిత్ స్థావరం దగ్గర జరిగినటువంటి ఘటన. ఆరవది వచ్చేసి కోట్లీలో జైషే మహమ్మద్కు చెందినటువంటి అబ్బాస్ కేంద్రంలో జరిగింది. ఇక ఏడవది కోట్లీలో హిజ్జాల్ ముజాహిదీన్ ఇక స్థావరం మస్కర్ రహీల్ షహీద్లో జరిగినటువంటి ఘటన. ఇక ఎనిమిదవది వచ్చేసి ముజఫరాబాద్లోని లష్కరే శిబిరం సవాయ్ నాలా దగ్గర జరిగినటువంటి ఘటన. ఇక తొమ్మిదవది వచ్చేసి ముజఫరాబాద్లో ఇక సయ్యద్ నా బిలాల్ ఉగ్ర స్థావరం మీద జరిగింది. ఇక ఆపరేషన్ సింధూర్ వార్తలు కూడా ప్రత్యేక కథనాలు కూడా వెలుగులోకి వచ్చేసాయి. మొత్తానికి 5-6 పేజీల్లో ఇక మిగతాది ఉన్నది. మొత్తానికి ఆపరేషన్ సింధూర్ వార్తలు ప్రత్యేకమైనటువంటి కథనాలు. ఇక ఇక్కడ ఈ 9 స్థావరాల్లో మొత్తానికి ఇండియన్ ఆర్మీ మొత్తానికి గట్టిగా ధీటుగా సమాధానం అయితే ఇచ్చేసింది. మొత్తానికి అక్కడ వాతావరణం అయితే మొత్తానికి ఉగ్రవాదుల స్థావరాలను మొత్తం నేలమట్టం చేసినటువంటి అంశం మొత్తానికి పూర్తిగా ధ్వంసం చేసింది. ఇక ఈ విషయానికి వచ్చేస్తే మన భారత్ ఒక గర్వపడేటువంటి విధంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉగ్రవాదులు మన భారత్ వాళ్ళని 26 మందిని ఎవరినైతే హతమార్చిరో ఆ దాని మీద ప్రతీకార చర్యగా మొత్తానికి దాడులు అయితే జరిగినాయి. ఇక పాకిస్తాన్ తక్షణమే దీన్ని పసిగట్టి కూడా ఇప్పటికైనా పాకిస్తాన్ బుద్ధి తెచ్చుకోవాలి. పాకిస్తాన్ ఇంకా బుద్ధికి రాదు, ఇంకా దాని మీద గట్టిగానే దాడులు కూడా జరుగుతాయి ఇంకా కూడా. ఇక ఉగ్రమూకలపైన భారత్ ఉరిమింది. అర్ధరాత్రి రుద్రనేత్రం ఇక తెరిచింది. మహిళల మంగళసూత్రాలను కూడా తెంపేసినటువంటి లస్కర్ ముక్కల పీచమనించింది. మొత్తానికి ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్నటువంటి పాక్కు గట్టిగా బుద్ధి చెప్పింది. మంగళవారం రాత్రి అందరూ నిద్రపోతున్న వేళ క్షిపణులు అట్లాగే డ్రోన్లతో పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిత కాశ్మీర్ పైన ఆపరేషన్ సింధూర్ పేరుతో విరుచుకుపడింది. ఇక మన సరిహద్దులకు అవల మొత్తానికి 100 కిలోమీటర్ల దూరం వరకు కూడా వెళ్ళి 9 ఉగ్రస్థావరాలను కూడా ధ్వంసం చేసింది. మొత్తానికి 80 మంది ఉగ్రవాదులను హతమార్చింది. ఇక పహల్గాం దాడికి ప్రతీకారం తీర్చుకుంది. ఇంత భారీ స్థాయిలో దాడులు చేసినటువంటి తన బాధ్యతను కూడా భారత్ మర్చిపోలేదు. ఎక్కడ పాక్ సైనిక స్థావరాల పైన పై కానీ పౌరుల నివాసాలపైన కానీ మొత్తానికి దాడి చేయలేదు. ఉద్రిక్తతలను కూడా రెచ్చగొట్టేటువంటి చర్యలకు పాల్పడలేదు. ప్రపంచానికి మొత్తానికి ముప్పుగా ఉన్నటువంటి ఉగ్రవాద మూలాలను మాత్రం పెకిలించడానికి ప్రాధాన్యం ఇచ్చింది. అయితే అక్కడ విషయం ఏంటంటే <clears throat> Pakistan ఇంత గట్టి యుద్ధం చేయడంలో కూడా పాక్ సంబంధించినటువంటి పౌరులకు సంబంధించినటువంటి ఆ స్థావరాలపైన కానీ అక్కడ ఉన్నటువంటి జనస్థావరం మీద కానీ ఎలాంటి దాడి కూడా జరగలేదు. మొత్తంగా మన ఏదైతే ఉగ్రవాదులు ఉన్నారో పాక్లో ఉగ్రవాదుల స్థావరాలు, ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద మాత్రమే ఆ దాడి చేసినటువంటి ఇండియన్ మొత్తానికి ఇక గర్వతగ్గటువంటి విషయం ఇది. ఇకపోతే పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్ మురిద్గేలో మొత్తానికి దెబ్బతిన్నటువంటి భవనం ఇది వచ్చేసి పాకిస్తాన్లో. ఇకపోతే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ రాజధాని అయినటువంటి ముజఫరాబాద్ సమీపంలో ఇక భారత్ దాడుల్లో ధ్వంసమైనటువంటి భవనాన్ని పరిశీలిస్తున్నటువంటి స్థానికులు. ఇకపోతే గురి తప్పకుండా ముష్కర్లు తప్పించుకోకుండా ఇక మొత్తానికి స్కాల్ప్ హ్యామర్ ఆత్మాహుతి డ్రోన్లతో ఇక భారత్ దాడి. ఆపరేషన్ సింధూర్కు ఆయుధాల ఎంపికలో మొత్తానికి జాగ్రత్తలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక సెలవుల్లో ఉన్నటువంటి సిబ్బందిని తక్షణం వెనక్కి రప్పించండి. ఇక పారా మిలిటరీ బలగాల అధిపతులకు కూడా కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇక ఆదేశాలు కూడా జారీ చేసినట. సెలవుల్లో ఉన్నటువంటి సిబ్బందిని కూడా తక్షణం వెనక్కి రప్పించండి తక్షణమే, ఎందుకంటే ఎప్పుడు ఏం జరిగేటువంటి పరిస్థితి ఇక తెలవట్లేనటువంటి సిచ్యువేషన్. ఇక పారా మిలిటరీ బలగాల అధిపతులకు కూడా కేంద్ర హోంమంత్రి అమిత్ షా మొత్తానికి ఆదేశాలు కూడా జారీ చేసినారట. ఇక.